హాయ్ అండి, this is Lakshmi. Ramcharan హీరోగా శంకర్ దర్శకత్వంలో దిల్ రాజు అత్యంత భారీ ఎత్తున నిర్మించిన చిత్రం గేమ్ ఛేంజర్. ఈ మూవీని జనవరి 10న రిలీజ్ చేస్తున్నారు. వాయిదా పడుతూనే వచ్చిన ఈ చిత్రం ఎట్టకేలకు సంక్రాంతి సందర్భంగా రిలీజ్ కాబోతుంది. ఇప్పటికీ ఈ మూవీకి సంబంధించిన ప్రమోషన్స్ కార్యక్రమం రూపొందుకున్నాయి. గత వారమే డల్లాస్ లో యూనిట్ సందడి చేసింది. ఇప్పటి వరకు వదిలిన పాటలు నెట్టింట్లో బాగా ట్రెండ్ అవుతున్నాయి. అసలే శంకర్ దర్శకత్వం విజన్ అంటే ఖర్చు ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒక్కో సీన్, ఒక్కో షాట్ కోసం కోట్లు ఖర్చు పెడుతుంటాడు. పైగా పాటల విషయంలో శంకర్ మరింత ఫోకస్డ్ గా ఉంటాడు. గేమ్ చేంజర్ లో ఒక్కో పాట ఒక్కో స్థాయిలో ఉంటుందని అర్థం అవుతూనే ఉంది. రా మచ్చా మచ్చా పాట కోసం 50 మంది డాన్సర్లను దించిన సంగతి తెలిసిందే. వైజాగ్, అమృత్సర్ వంటి ఏరియాల్లో ఈ పాటను షూట్ చేశారు. అసలు ఒక్క పాట కోసం కోట్లు ఖర్చు పెట్టి భారీ స్థాయిలో తెరకెక్కించాడట. పాటలకి ఆడియన్స్ పెట్టే టికెట్ డబ్బులు సెట్ అవుతాయని తమన్ పదే పదే చెబుతూనే ఉన్నాడు. జరగండి పాట స్థాయి ఏంటో థియేటర్లో తెలుస్తుంది. దిల్ రాజు హైప్ పెంచేశాడు. రా మచ్చా మచ్చా, నానా హైరానా, డోప్ సాంగ్స్ ఇవి అన్ని కూడా థియేటర్లో బ్లాస్ట్ అవుతాయని, విజువల్స్ ట్రీట్ ఉండేలా ఉంటాయని శంకర్, తమన్ అంతా కూడా చెబుతూనే ఉన్నారు. ఇక ఈ మూవీ ట్రైలర్ కూడా త్వరలో రిలీజ్ చేసి మరింత హైప్ పెంచే చిత్ర యూనిట్ ప్రయత్నాలు చేస్తోందట. గేమ్ ఛేంజర్ కోసం దిల్ రాజు డబ్బులు నీళ్లల్లా ఖర్చు చేస్తున్న సంగతి తెలిసిందే. ఓ స్థాయి దాటిన తర్వాత దిల్ రాజు అసలు ఎంత పెడుతున్నాం, డబ్బులు ఎలా వెళ్తున్నాయి అనే విషయాన్ని కూడా పట్టించుకోలేదేమో అని అనిపిస్తుంది. శంకర్ పెట్టించిన ఖర్చు, దానికి వచ్చిన అవుట్పుట్ అయితే కనిపిస్తుంది. ఈ మధ్య కాలంలో కలర్ఫుల్ గా సినిమా రాలేదు. పాటలు చాలా రిచ్ గా, గ్రాండ్ గా కనిపిస్తున్నాయి. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.